ఓం అస్మద్గురుభ్యో నమః. స్వోత్తిష్టమాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనోచార్యై గోదాయై నిత్యమంగళం. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. ధనుర్మాస మహోత్సవములో పన్నెండవ రోజుకి చేరుకున్నాం. ఈరోజు పాసురాన్ని ఒకసారి శ్రవణం చేద్దాం. కనైతిలం కత్తెరుమై కన్నొక్కిరంగి నినైతుమురైపరయే నిన్ను బాల్ సోరా ననైతిల్லும் சேரார்க்கும் நச்செல்வன் தங்காய் பனித்தலை வீடனின் வாசல் கடைபத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீ வாய் திறவாய் இனித்தாய் எழுந்திராய் ஈதன்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெంబావాయ్. ధనుర్మాసంలో పన్నెండవ పాసురానికి చేరుకున్నాం. ఈ పాసురం కనైతిலும் కత్తెరుమై కన్నొక్కిరంగి నినైత్తు ముడైపరయ్యే నిన్ను పాల్ సోరా. అరుచు లేగదూడలు గేదెలు దూడలను చూసి పొదుగుల గుండా పాలు కార్చి ఇస్తూ ఉంటాయి దూడలకి గేదెలు. గేదెలు అతి చిన్ని వయస్సులో నుండే దూడల్ని పొందినవి. లేత దూడలు పాలకై అరుస్తున్నాయి. లేత దూడలకి తల్లి ప్రేమ ఎక్కువగా అందిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే తనని తన నాలికతో స్పర్శిస్తూ గారాబంగా దూడ దగ్గరికి ఎవరైనా వచ్చినా అడ్డు నిలబడి ఉంటూ ఉంటుంది ఆవు. గోధూలి దుసరిత కోమల గోపీ వేషం గోపబాలిక శేరేరణ్యగమ్యం సాయంతే ప్రతిగృహ్యం పశుబంధార్థం గచ్చంత మచ్యుతా శిశోస్ నిత్యం. స్వామి ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పశువులను స్పర్శించేవాడు. ఆ స్పర్శకు కారణం ఆశ్రితుల విషయంలో భగవంతుడి కృప, నిరూపాధిక కృప, ఎటువంటి కల్మషం లేని ప్రేమ స్వామిది. మీ చెయ్యి తీసుకొని ఆవు మోపురం మధ్యలో సుడిలాగా ఉంటుంది, అక్కడ చేయబెట్టండి, ఆవు అదురుతుంది.
ఆ అదిరే ప్రక్రియలో మీలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ తొలగుతాయి. ఆవు ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజనే విడుదల చేస్తుంది. అలాంటి గొప్ప జీవి ఏదైనా ఉంది అంటే ఆవు మాత్రమే. అలా ఆవుల దగ్గరే ఉండేవాడు కృష్ణుడు. స్వామి అర్జునునకు హితబోధించినప్పుడు అతడు విననప్పుడు ఒక ఉపదేశం తప్పక ఉపకారమైనట్లు శృణు అంటూ అప్రమత్తం కలిగించి చెప్పవలసిన విషయాలు చెప్పినవాడు స్వామి ఉదారుడు. గ్రహించుకునేవారు గ్రహించలేకపోయినా, ఆశ్రితుల కార్యములు చెడిపోయినా రుణము ప్రమృద్ధిగానైనట్లు ద్రౌపది శంఖచక్ర గదాపానే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతం అని శరణాగతి ప్రార్థన చేసింది ద్రౌపది. ఆ ప్రార్థనకి పార్థుడు కృష్ణుడు సంతోషుడై యుద్ధాన్ని గెలిపించే బాధ్యత నాది అని చేసి గోవిందేది యత్క్రంతాత్ కృష్ణమాం దూరవాసినం రుణం ప్రవృద్ధ మేమేవ హృదయన్న బృహస్పతి ఉన్నవాడిని గోవిందా అను క్రూర కౌరవ సభామధ్యమున ఏకాకి అనాథల పెను దుఃఖంలో పిలిచిన ద్రౌపది రుణములు ఎలా తీర్చుకోవాలో తెలియదు అంటాడు. ఉదార పురుషులు తీసుకోలేని వారు, లేకపోయిన వారు విచారిస్తారు. అలా దూడ కనిపించకపోతే కూడా ఆవులు బాధపడతాయట. కనైతిలం కత్తెరుమై కన్నొక్కిరంగి నిனைத்து ముறைవలియే నిన్నుపాల్ సోరా ననైతిల్லும் సేరార్కుం. అచ్చట భగవద్గుణములచే బురద ఏర్పడినట్టు భగవత్ కైంకర్యముల వలన ఆ బురదగా ఉంది. పాలు పితికేవారు పితుకుతేనే గేదెలు ఆవులు పాలు ఇస్తాయి. ప్రాంగణమంతా బురద అవుతుంది. ఏ విధంగా అంటే ఒక్కొక్కసారి పాలు కింద పడినా అవన్నీ జారి కూడా కింద బురద బురదగా ఉంటుంది. నీ ఇల్లు చేరుకొనడం సులభము కాదు, కష్టించి చేరుకోవాలి నీ ఇంటికి. నీ ఇల్లు చేరుటకు ఈ బురదను దాటి మేము పొడిమట్టిని పోసుకొని రావలసి వచ్చినది. ఏదో దారి మధ్యలో వెళ్తూ వచ్చారనుకోకు, ప్రత్యేకించి నీ గురించే కష్టమైనా భరించి వచ్చాము ఇంత దూరము. నత్సెల్వాన్ తంగాయ్ మంచి సంపద కృష్ణుడి సాహిత్యము గలవారిని చెల్లెలలా రామచంద్రుడు వనవాసములో రెండో నాటి రాత్రి అయోధ్యకు వెళ్దామని లక్ష్మణుడితో పలకగా లక్ష్మణుడు, రామచంద్ర, నీతో కలిసి ఉండటం కంటే పెద్ద ఐశ్వర్యమేముంది ఈ లోకమున? ఏమీ లేదు. నేను నిన్ను విడిచి ఉండలేను. రాముని విషయంలో లక్ష్మణుడు వంటి సాహిత్యము కల కైంకర్య తత్పరులు శ్రీకృష్ణ విషయంలో నీవు తప్ప మరెవరూ లేరు అని అన్నారు.
పనైతలై వీడునిన్ వాసల్ కడైపత్తి, మంచు తలపై పడుతున్న నీ ఇంటి ద్వారం వైపు పట్టుకొని పైనుండి మంచు కురుస్తుండగా కాళ్ళ కింద నుండి పాలు ప్రవహిస్తున్న బురదలో నిన్ను చేరినాము. ఆనందము వే ఆనందాన్ని ఎంచుకున్నాము. ఆనంద బాష్పములు మా కళ్ళ నుంచి కారాయి. ఆ నీరే బురదలాగా మారుతుంది. ద్వారబంధనం పట్టుకొని వేళ్లాడుచూ ఆశ్రయిస్తున్నాము నీ దగ్గరికి. సినత్తినాల్, కోపం వచ్చినా పర్వాలేదు. చల్లని వాడైన శ్రీరామచంద్రుడికి అతన్ని ఆశ్రయించిన వారే శత్రువులుగా మారారు రామచంద్రుడికి. శ్రీరాముడు కరుణామూర్తి, ఆయనకు కోపం ఉండదా అంటే ఉండదు. కానీ రావణుడిపై కోపమును బలవంతముగా తెచ్చుకుని తనపై బాణవర్షం కురిపించుట కాదు, తన దాసుడగు హనుమను రావణుడు శరవర్షముతో గాయింపజేసినందుకు. రాముడికి కోపం ఎందుకు వచ్చింది అంటే ఆంజనేయ స్వామికి గాయాలు చేసినందుకు రాముడికి కోపం వచ్చింది. తెన్నిలంగై కోమానై చెప్తా, దక్షిణ లంక రాజుని సంహరించిన రావణుని సంహరించిన రావణుని ఆ ధర్మము బలమైనది కాకపోయినా దేవలోకమునందు ఇతడు రక్షకుడై ఉండజాలడు. అహో వీర్యం, ఏమి వీర్యమని హనుమచే కీర్తింపబడిన పరాక్రములు రావణాసురుని నశింపజేసిన వాడు. ననమేయం అన్నాడు రావణుడు. వనంగినాల్ అరక్కిలేన్, నమస్కార నమస్కారం చెయ్యని రాక్షసుడు అట్టి రావణాసురుడిని నమస్కరించి ప్రభువై సంహరించినాడు. ఇంద్రుడు వజ్రాయుధము తనపైన పిడుగుపడిన చలించని బలము కలవాడు రావణుడు. శ్రీరామచంద్రుని బాణం పడగానే చలించి బాణము కింద పడేశాడు రావణుడు. అంటే రాముడు ఎంత బలశాలి! సింహములచే భయపెట్టినా, ఏనుగులచే గరుడుడిచే భయపెట్టినా అన్ని పట్టించుకో పాములు. మనద్దుక్కినియాని పాడవు నీవాయ్ తిరవాయ్, మనసుకు ఇంపుగా గురించి రాముడు గురించి చక్కగా పాడావు. జీవులను సంసారము నుండి తరింపజేయుటకు శ్రీమన్నారాయణుడు మహాస్వరూపంలో తన అలంకారమును తన ఆకారమును ధరించి ఉన్నాడు. ఆ భగవానుడు అందరికీ కన్నులకు ఆనందం కలిగించేవాడు. నీ నోరు తెరువు, మా గొంతుతో కలుపు. ఇనిత్తా ఎడుందిరా ఈదన్న పేరు రక్కుం, ఇకనైనా లేవు, ఇకనైనా లేము. ఇదేమి పెద్ద నిద్ర? నీ నిద్ర వైదికము కాదు, నీ ధ్యానము లౌకిక విషయము కాదు, సామాన్యులకు తమో నిద్ర కాదే.
అనైతిల్లత్తారు మరిందు, ఊరువారందరూ తెలుసుకున్నారు. నీవు నిద్ర వదిలి రాకపోవటం వలన ఇక్కడ అందరము కూడా గుమికూడి శబ్దము చేస్తుంటే చుట్టుపక్క వారందరికీ తెలిపినది. వారు ఇదేమి ఆశ్చర్యము అని చూస్తున్నారు. నీ విషయం అందరికీ తెలిసిపోయింది. కావున వెంటనే వచ్చి తలుపులు తెరువు. ఏలోరెంబావాయ్, తొందరగా లేచి మేలుకొలుపుటకు వెళ్దాము రా. అరుచున్న దూడలు గల గేదెలు దూడలను తలచి విచ్ఛిన్నముగా పాలు కార్చి ఇల్లు అంత ఇల్లు మొత్తం కూడాను బురద అయినట్లు మంచి సంపదలు గల సోదరి, తలపైన మంచు పడుతున్న నీ యొక్క ద్వారము వైపు నీ ద్వారముపై ఊచములు పట్టుకొని ఉన్నాము. కోపముచే దక్షిణలంక రాజుని చంపిన మనస్సుకు ఇంపైనవన్నీ మేము పాడుచుండగా నీవు నోరు తెరువు, ఇకనైనా నిద్రలెమ్ము. ఇదేమి పెద్ద నిద్ర, ఊరు వారందరూ తెలుసుకొని వచ్చినారు సుమా అంటూ ఈ పాసురంలో గోపబాలికని గోదా అమ్మవారితో పాటు గోదా అమ్మవారి గోష్ఠి కూడా లేపుతున్నారు ఈ పాసురంలో. ఆళ్వారెంబెరుమానార్జీయర్ తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.